నీకు శ్రీకృష్ణుడి కథ తెలుసా? అది నేనే. చిన్నప్పుడు నేను చేసిన సినిమాలు చూసి అబ్బా హిందీలో శ్రీకృష్ణుని ఇలా సీరియల్ తీశారు.
అది మీకెలా తెలుసు?
కృష్ణుడు నేనే కదా, దొర్లే కొద్దీ దోలు తీరిపోతుంది దిండుకి.
కృష్ణుడివి కాదురా, నికృష్టుడివి.
ఇంకెందుకు ఆలస్యం, లైట్లు బట్టలు తీసేద్దామా?
నా విశ్వరూపాన్ని చూసి మీరు భరించగలరా?
నీదేమన్నా ఎన్టీఆర్ విశ్వరూపమా దుర్యోధనుల కళ్ళు తిరిగి పడిపోవడానికి? రెండు పుల్లు బాయిలు కొట్టినా బేస్ కదలదా?
అలాగైతే నా కళ్ళల్లోకి సూటిగా చూడండి. అలాగే చూస్తూ కళ్ళు మూసుకోండి. నీకు నా మాటే వినిపిస్తోంది. 16 ఏళ్ల మీ కూతురు కనిపిస్తోంది.
అవును, నేనంటే చాలా ప్రేమ.
నీ కూతురు ఏటిగట్టుకి స్నానానికి వెళ్తుంది.
అవును, ముద్దొస్తుంది.
ఓణీ తీసేసింది, జాకెట్ కూడా తీసేసింది, లంగా కూడా విప్పేసింది. ఇప్పుడు చూడు నీ కూతుర్ని.
వద్దు వద్దమ్మా, నేను చూడలేను, నేను చూడలేను.
సరే, నీకు బాగా గుర్తుంది, నీ పక్కలో చాలా మంది అమ్మాయిలు పడుకున్నారు, గుర్తు చేసుకో.
ఇది బాగుంది. అవును, చాలా బాగుంది.
ఇద్దరు HIV ఉన్న అమ్మాయిలతో కాండమ్స్ లేకుండా తప్పు చేశావు.
అవును, చాలా రొమాంటిక్గా గడిచింది. ఆ ఇద్దరితో పోటీ పడ్డాను.
నీకు తెలియకుండానే నీకు ఎయిడ్స్ వచ్చింది. నీ వల్ల నీ భార్యకు కూడా ఎయిడ్స్ వచ్చింది.
మాయదారి సచ్చినోడా, మంత్రి అయ్యి దేశాన్ని ఉద్ధరిస్తావనుకుంటే మాయదారి రోగంతో మంచాలు పట్టావు కదరా. మంచి పిక్కబలం ఉన్న అమ్మాయిని తీసుకురానా, అనుభవిస్తావా? నా పక్కకు రాకు. నిన్ను చూసినా గజ్జి కుక్కను చూసినా ఒక్కటే. నువ్వు నా పక్కకు వచ్చావో కిరసనాయిలు పోసి తగల పెడతా. నిన్ను చూసినా గజ్జి కుక్కను చూసినా ఒకటే.
వద్దు, ఇది నేను భరించలేను, నేను భరించలేను, నేను భరించలేను.
Okay okay, relax relax relax. మీరు కళ్ళు తెరుస్తున్నారు, తెరుస్తున్నారు, తెరిచారు.
అమ్మా, ఒక్క నిమిషంలో చూపించు
రండి, డబ్బిచ్చారు కదా, నా కస్టమర్ హ్యాపీతో పాటు ఎయిడ్స్ ఫ్రీ.
తల్లి, మా తల్లి, నీ కాళ్ళు పట్టుకుంటాను.
అయ్యో,
నా కళ్ళు తెరిపించావు. ఇన్నాళ్ళు కామంతో స్త్రీలకు అన్యాయం చేశాను. జీవితంలో ఇక మళ్ళీ ఆ తప్పు చేయను. రేపటి నుంచి అసెంబ్లీలో ఇరుసుకు పడతాను. నాలాంటి ఎదవల మీద చర్యలు తీసుకుంటాను.
Very good. మీ నుంచి నేను కోరేది అదే.
నాకు సహాయం చేయగలవా?
ఏంటది?
నా పియ్యగా ఉండగలవా?
నాకు కొంచెం టైం ఇస్తే ఆలోచించుకుని చెప్తా.
అలాగే.
ఇదిగో.
రా లోపలరా.
పద పద పద.
సార్, అరెస్ట్ చేశాను సార్.
హాయ్.
రాయ్ దీన్ని లోన వేసారా?
సార్, ఏ నేరం కింద సార్?
బ్రోతల కేసు కింద.
అమ్మాయి దొరికింది సరే, అబ్బాయి ఏంటి సార్?
ఆ అవకాశం వేరేవాడికి ఎందుకురా, నువ్వే.
సార్, మా ఆవిడికి నేను ఒక్కడే మొగుణ్ణి. నన్ను శ్రీరామచంద్రుడు అనుకుంటోంది. శ్రీకృష్ణుడు అనుకుంటే ఇన్సైడ్ ఉతికి అవుట్ సైడ్ ఆరేస్తుంది.
నమస్కారం sir. My name is Rangadu, son of Lingadu.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
క్లైమేట్ కూల్ గా ఉందని క్వార్టర్లో వాటర్ లేకుండా తాగాను. అయినా మోటార్ పనిచేయడం లేదు. మీరు అర్జెంటుగా సెల్ తెరిస్తే విఐపి లెవెల్లో హాయిగా పడుకుంటాను.
ఒరేయ్ ఈడు హాయిగా పడుకుంటాడంట, ఓ పెగ్గు ఏంట్రనివ్వండిరా.
సార్ అలాగే సార్.
సార్.
అరే లేకపోతే ఏంట్రా, ఇదేనా నీ అత్తరుళ్ళు అనుకుంటున్నావా?
టీ షర్ట్ వదలండి సార్, ఇది నా కష్టార్జితం. మీలాగా ఓసీగా వచ్చిన యూనిఫామ్ కాదు సార్. హెడ్ గారు, ఎస్ఐ గారు అలాగంటారు కానీ మీరు సెల్ తెరవండి
నువ్వు సార్.
చంపేస్తాను రే.
సార్ సార్,
ఒరే రంగా, లోనో లంగా ఉందో చూడు.
సార్. చూశారండి?
ఆ రాత్రి నువ్వు దాంతో లాడ్జిలో ఉండగా నేను నిన్ను పట్టుకున్నాను విషయం రేపు పొద్దున్న నువ్వు కోర్టులో చెప్పాలరా.
ఏం చెప్పాలండి?
Your honour, నేను రాత్రి దాంతో లాడ్జిలో ఉండగా నువ్వు నన్ను చూడటం కాదురా, నేను నిన్ను పట్టుకున్నానని చెప్పాలి.
నేను చూశానండి. అప్పుడు ఫైన్ వేస్తారు కదండి.
అది ఎస్ఐ గారు కడతారులే.
దానివల్ల నాకేంటి లాభం?
నీకు మందు మటన్ బిర్యానీ పెట్టిస్తారులే.
ఒరేయ్, అది అడగలేదు కదరా.
అడగకపోయినా మీకు తెలుసు కదండి, ఓసీగా ఎవరు పని చేస్తారండి?
అలాగేరా, నీకు నేను డబ్బులు ఇస్తాను రా, నువ్వు రేపొద్దు నేను చెప్పమన్నట్టు కోర్టులో చెప్పేయి.
మీరు చెప్పమన్నాడు చెప్పాలంటే ఇంకొంచెం ఖర్చు ఎక్కువ అవుతుందండి. ఈ యాళ్ళ ఇక్కడ ఈ సెల్లోనే ఉంటే రేపు మందుకి డబ్బు ఎవరిస్తారండి?
దానికి కూడా ఎస్ఐ గారు డబ్బులు ఇస్తారులే.
చంపేస్తాను రే.
తాగుబోతుల్ని పోలీసుల్ని నమ్మకూడదండి. మీరు ఇస్తానంటే ఉంటా, లేకపోతే పోతా.
ఒరేయ్ బాబా వాగరా, ఇస్తాను రా, సత్తానా తీసుకో.
ఇచ్చేయండి, మొత్తం ఇచ్చేయండి,
అడు పడుకోగానే లాగేసుకో.
మనకు అలవాటేగా.
ఒరే రాంగా, నువ్వు చాలా గ్రేట్ రా. అందరి దగ్గర పోలీసు వాళ్ళు నొక్కేస్తుంటే పోలీసు వాళ్ళ దగ్గర నువ్వు నొక్కేసావు.
హలో, నేను 3 టౌన్ ఎస్ఐ తాండ్రని మాట్లాడుతున్నాను. జగదాంబ గారు ఉన్నారండి?
నేనే మాట్లాడుతున్నాను, చెప్పండి.
మీ హాస్టల్లో చేతుని బ్రోతల కేసు కింద అరెస్ట్ చేసామండి.
వాట్?
రాత్రి లాడ్జిలో ఎవరితోనో దొరికిందండి. రేపు పొద్దున్నే కోర్టుకి తీసుకెళ్ళిపోతున్నామండి.
వద్దొద్దు, తొందరపడి తీసుకెళ్ళొద్దు. నేనిప్పుడే మా అమ్మాయిని పంపిస్తాను.
పంపండి. ఆ ఫైల్ అలాగే.
ఎస్ఐ గారు, ఏం జరిగింది? చైతుని ఎందుకు అరెస్ట్ చేశారు?
రాత్రి లాడ్జ్లో రెడ్ హ్యాండెడ్ గా దొరికింది. ఒరే రంగా, ఒకసారి బయటికి రారా నువ్వు. ఈడితోనే చాలా. ఒరే అసలు రాత్రి లాడ్జ్లో ఏం జరిగిందో చెప్పరా, కొంచెం డీటెయిల్ గా చెప్పు.
ఏం చెప్పమనండి, ఫిగర్ బాగుందని నా తాతకు మించి 500 రూపాయలకు మాట్లాడుకున్నా. ఇద్దరం బట్టలు లేకుండా మంచి మూడ్లోకి వెళ్ళాం. మంచం దగ్గరికి వెళ్ళే సమయానికి పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఏముందండి, సినిమా టైటిల్సే.
ఇప్పుడు అది ఎక్కడుంది? దీనిలాంటి వాళ్ళ వల్ల ఆడజాతికి అవమానం కలుగుతుంది.
యా,
చెప్పు తీసి కొడితేనే కానీ దానికి బుద్ధి రాదు.
దీంతో కొట్టండి, ఇంకా గట్టిగా తగులుతుంది.
Thanks అండి.
ఇరగదీసేవరా.
దానికి డబ్బులు ఇవ్వండి
సజిత,
సరే, ఆ సంగతి నేను చూసుకుంటాను. మరి నీ సంగతి ఏంటి?
నా సంగతి మర్చిపో, నేను చెప్పినట్టు చెయ్యి, ఓకేనా?
సరే, నువ్వు జాగ్రత్త, బాయ్. నిన్ను చంపిన పాపం లేదే. ఎస్ఐ గారు మంచివారు కాబట్టి నాకు ఫోన్ చేసి చెప్పారు. ఇక మీదట నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఎస్ఐ గారు, దాన్ని మాత్రం వదలొద్దు. దానివల్ల మా హాస్టల్ పరువంతా పోయింది. దానికి ఏ శిక్ష వేసినా మాకేం సంబంధం లేదు. Thanks
ఒరే అడ్డో, దాన్ని ఇక్కడ తీసుకురారా, తీసుకురా.
సార్. అట్లాగే సార్. రా
sir, please. Hi.
ఏంటే ఆ మినిస్టర్ గారితో నాకు ఫోన్ చేయంతావా? నీ దారికి అడ్డం వస్తే నాకు నరకం చూపింతావే. ఇప్పుడు ఎవడు అడ్డం వస్తాడో చూస్తాను. ఈ ఉద్యోగం నాకు ఎంటుకతో సమానమే. ఏ ప్రెస్ మీట్ లో నిన్ను పత్రికలు పొగిడినాయో మళ్ళీ అదే ప్రెస్ మీట్ పెట్టి నీ పరువు అంతా తీసేసి నా ఉద్యోగానికి రిజైన్ చేసి వెళ్ళిపోతానే. నవ్వుతుందేంట్రా?
ఇలాంటి విషయాలు పత్రికలకి ఛానల్స్ కి ఎక్కితే తనకు పబ్లిసిటీ ఫ్రీగా వస్తుందన్న ఫీలింగ్
చంపేస్తానే. నీకు బాగా కొవ్వట్టయిందే.
You mean cholesterol?
తోలు తీసేస్తానే. నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనే. మనసిచ్చిన నన్ను వదిలేసి నువ్వు ఆ మినిస్టర్ గారి గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతావా? ఆడు మంత్రి అయితే నువ్వు కంత్రివే. మీరిద్దరూ గెస్ట్ హౌస్ లో బం బం బోలే అంటుంటే బయట మేం కాపలా కాయాలా? సీత కొట్టేయాలా నిన్ను? ఒరే అడ్డా దీన్ని లోనేసి లేడీ కానిస్టేబుల్స్ తో గొడ్లోడదించి మరీ కుమ్మించారా?
సార్.
అప్పుడు కానీ కొవ్వు దిగదు. ఎలా?
పదా.
ఓ,
ఏమే ఒళ్ళు బలిసిందా?
మీ ఇద్దరికి టైం బాలేదు. ఎవరు మొహం చూసారో ఏంటో. వద్దు, భయపడతారు.